నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో స్పిరిచువల్ గురు sridhar nallamothu గారు ఉన్నారు. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, కర్మలు చాలామంది కర్మ అంటే అదొక గొప్ప సెంటెన్స్లా ఫీల్ అవుతూ ఉంటారు. అది నిజంగా గొప్ప విషయమే కదా. ఎందుకంటే కర్మ అనేది ఏదైనా మొదలు పెడితే ఆ కర్మ డెఫినెట్గా తిరిగి వస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అసలు కర్మ గురించి చెప్పండి సార్.
వాస్తవంగా ఈ క్షణం మనం చేస్తున్న ప్రతి యాక్టివిటీ కూడా ఒక కర్మే. అంటే ఒక పని అనే దాన్ని కర్మ.
ఓకే.
వాస్తవంగా చెప్పాలంటే ఒక పని అనే దాన్ని కర్మ. అది మానసికమైన పని కావచ్చు, శారీరకమైన పని కావచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నేను డ్రైవింగ్ చేసుకుంటా ఉండేది ఒక పని, అది ఒక కర్మ. అది physical level of karma.
okay.
So మానసికంగా నేను ఒక వ్యక్తిని ద్వేషించటమో, లేకపోతే కనుక కోప్పడటమో, లేదా ప్రేమగా చూసుకోవటం ఇలాంటివన్నీ చేస్తున్నానంటే కనుక అది కూడా ఒక కర్మ. ఏది? మానసికమైన కర్మ.
ఓకే.
సో ఒక భగవంతుడికి సంబంధించేసి నేను భగవంతుడిని, నాకు భగవంతుడు సరిగా చూస్తలేదనో, లేదా బాగా చూస్తున్నాడనో, ప్రేమపూర్వకంగా ఉండటం కావచ్చు, లేదా భగవంతుడి పట్ల ద్వేషంగా ఉండటం కావచ్చు చేస్తున్నాను చూసారా, అది ఆధ్యాత్మికమైన కర్మ. సో మానసికమైనది, శారీరకమైనది, ఆధ్యాత్మికమైన ఇలా మూడు రకాల కర్మలు ఉంటాయి.
ఓకే.
సో ఏ కర్మైనా కూడా, ఉదాహరణకి మానసికమైన కర్మే తీసుకోండి. నేను ప్రతి క్షణం మీకు నాకు మన మనసుల్లో ఒక సెకను వ్యవధిలోనే కనీసం 10-15 ఆలోచనలు వస్తూ ఉంటాయి. సెకను వ్యవధిలో కొన్ని పైకి సర్ఫేస్ మీద కొంటే మనకు తెలియకుండా ఉన్నాయి అన్న విషయం కూడా తెలియకుండా సబ్కాన్షియస్ మైండ్లో కొన్ని ఉంటాయి. అంటే 10 ఆలోచనలు వస్తున్నాయి అనుకుంటే కనుక 8 సబ్కాన్షియస్ మైండ్లో ఉంటే 1-2 మనకి పైకి తెలుస్తూ ఉంటాయి. నేను దీని గురించి ఆలోచిస్తున్నాను అనే స్పష్టత మనకి కాన్షియస్గా పైకి వచ్చేటప్పటికి ఈ క్షణం నేనేం చేస్తున్నానని మీరు గమనించి చూస్తే, ఈ క్షణం మీరు ఈ రెండు ఆలోచనలు చేస్తున్నాను అన్న విషయాన్ని గుర్తించగలిగేదేమో కాన్షియస్ ఆలోచనలు అంటారు.
ఓకే.
సో ఏటి గురించి ఆలోచిస్తున్నారో అర్థం కాకుండా అండర్లయింగ్గా ఉండే వాటినేమో సబ్కాన్షియస్ ఆలోచనలు అంటారు. సో ఆ ఆలోచనలు చేయటం కూడా, ఒక విషయం గురించి ఆలోచన చేయటం కూడా కర్మ కిందే వస్తుంది. ఆ కర్మే ఒక ఆలోచన మళ్ళా మళ్ళా సుడులు తిరుగుతూ ఒక దగ్గర ఉంటుందా, అది ఎంతకాలం పాటు ఆలోచన కొనసాగుతుంది, ఆలోచన మనసులో భావోద్వేగాలు పెంచుతుందా? ఉదాహరణకి ఒక వ్యక్తి నన్ను ఒక 10 ఏళ్ల క్రితం ఏదో మానసికంగా గాయపరిచాడు అనుకుందాం. సో 10 ఏళ్ల నుంచి నేను అదే మనిషి గురించి అవకాశం ఉన్నప్పుడల్లా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉన్నానంటే కనుక అదేమైంది, నా సబ్కాన్షియస్ మైండ్లో ఒక ఎమోషనల్ బ్లాకేజ్గా ఉండిపోయి అతని గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నాను కాబట్టి ఆ ఎనర్జీ అంతా కూడా ఒక కర్మగా తయారైపోయింది నాకు.
ఎవరికి? ఓకే.
ఎందుకంటే అతను గుర్తొచ్చినప్పుడల్లా నాలో భావోద్వేగం, కోపం వచ్చేసేస్తుంది. కోపం వస్తుందంటే కనుక ఎవరి శరీరము, ఎవరి మనస్సు విషపూరితం అవుతుందంటే కనుక నా శరీరమే.
సార్, ఇక్కడ ఒక చిన్న క్లారిటీ నాకు.
యా.
ఇప్పుడు నేనున్నాను, నన్ను ఎవరో ఒక 10 సంవత్సరాల క్రితం హర్ట్ చేశారు అనుకుందాం. అదే పర్సన్ గురించి ఈ 10 సంవత్సరాలు బట్టి నేను ఆలోచిస్తూనే ఉన్నా కంటిన్యూస్గా.
ఓకే.
సో అప్పుడు ఆ ఆలోచన అనేది, నా బాధ అనేది అతనికి రిఫ్లెక్ట్ అవ్వదా?
ఎట్టి పరిస్థితులు అవ్వదు. ఎందుకంటే మీరు కర్మ అనుభవించాలి కాబట్టి మీరు అనుభవిస్తున్నారు.
మనిషి యొక్క భ్రమ ఏంటంటే, నేను ఆలోచిస్తున్నానంటే గనక, నేను మీ గురించి ఆలోచిస్తున్నా అంటే, లేదా నన్ను బాధ పెట్టిన వాళ్ళ గురించి ఆలోచిస్తున్నానంటే, నా భ్రమ ఎలా ఉంటుందంటే, నేను నా ఆలోచన అతని గురించి బాధపడటం ద్వారా అతనికి నాకు తెలియకుండా ఇబ్బంది అవుతూ ఉంది, అతనికి ఇబ్బంది పడాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అనే భావనలో మనం బాధపడుతూ ఉంటాం. వాస్తవంగా ఇక్కడ నేను కూర్చొని బాధపడుతూ ఉన్నప్పుడు ఆ ఎనర్జీ వలన, ఆ కోపం వలన, ఆ ద్వేషం వలన 100%లో 95% వరకు నాకు ఇంపాక్ట్ అయితే కేవలం 5% మాత్రమే ఎదుటి వ్యక్తికి ఇంపాక్ట్ ఉంటుంది, విషయం లేకుండా ఉన్నా కూడా. సో ఒక కర్మ అనేది, ఒక మానసిక కర్మ అనేది 95% మనల్ని దహించి వేస్తుంది, మనల్ని ఇబ్బంది అస్తవ్యస్తం చేస్తుంది. 5% మాత్రమే ఇంపాక్ట్ ఉంటుంది. 5% 5% అనేది అతని ఎనర్జీ లెవెల్ అనేది చాలా హైగా ఉందనుకోండి, మనం ఆలోచన చేయటం ద్వారా, మనం అతను ద్వేషించడం ద్వారా అతను ఆ 5% పెద్దగా అంటే అతనికి చేరుకోదు, ఆటోమేటిక్గా అతనికి ఇబ్బంది కూడా కలిగించదు.
ఓకే.
మనం పడే బాధ అంతా కూడా మనం అనుకుంటున్నాం బాధ ద్వారా మనకి ఏదో సొల్యూషన్ వస్తుంది అనుకుంటున్నాం. బాధ ద్వారా సహజంగా చెప్పాలంటే కనుక మనం ఇరుక్కుపోతున్నాం, ఒక భ్రమలో ఇరుక్కుపోతున్నాం, ఒక మాయలో ఇరుక్కుపోతున్నాం. అది కర్మ.
సో కర్మ అనే డెఫినేషన్ ఇంత పెద్దగా ఉంటుందన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
Right sir.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటర్నల్గా వచ్చేటప్పటికి పైకి మాట్లాడేదే కర్మ అనుకుంటారు చాలామంది, పైకి ప్రవర్తించేదే కర్మ అనుకుంటారు. నేను ఖాళీగా కూర్చొని ఎవరి గురించో ద్వేషిస్తా ఆలోచిస్తున్నాను అనుకోండి, మానసికంగా అంతర్గతంగా నేను చేసేది కూడా కర్మ కిందే లెక్క. ఎందుకంటే నేను లోపల లోపల దహించిపోతూ ఉన్నాను, లోపల లోపల కోపం పెంచుకుంటూ ఉన్నాను. అది పైకి వ్యక్తం చేయలేకపోయినా కూడా, అంటే మాట రూపంలోనో లేకపోతే రాత రూపంలోనో మనిషిని ఎదురుగా నా బాడీ లాంగ్వేజ్తో ప్రదర్శించడం అలా కాకుండా నాలో నేను కుంచుకుపోయేది ఏదైనా కూడా ఏం చేస్తుంది, అది కూడా ఎనర్జీని మేనిఫెస్ట్ చేస్తుంది, అది కూడా నన్ను అస్థిమితపరుస్తుంది. ఆటోమేటిక్గా అది కూడా ఒక కర్మ లాంటిది మనం చెప్పుకోవాలి. కాబట్టి నేను కాముగా ఉన్నా, నేను ఎవరిని ఏం చేయలేదు అని చెప్పేసి అనుకుంటే కనుక సరిపోదు. మీరు కాముగా ఉన్నా కూడా మీ ఇంటర్నల్గా మీరు కర్మను అనుభవిస్తూనే ఉన్నారని చెప్పుకోవాలి.
ఓ, యాక్చువల్గా ఎవరో చెప్పారు, కోపం అంటే ఏంటి అంటే ఎదుటి వాళ్ళ గురించి మనకు మనం వేసుకునే పనిష్మెంట్ కోపం అంటే అని చెప్పేసి చాలా మంది చెప్పారు.
ఎగ్జాక్ట్లీ.
సో సార్ ఇప్పుడు చూసినట్లయితే ఆల్రెడీ కర్మల గురించి మీరు చెప్పారు కదా, అసలు కర్మల్ని మనం మోయకుండా ఉండాలి, ఎక్కువ కాలం మనం కర్మతో ట్రావెల్ చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలి?
సో ఇక్కడ ఈ ప్రతి క్షణం మనం బయటికి వెళ్ళినప్పుడు ఇద్దరు వ్యక్తులు, 10 మంది వ్యక్తులు మనం తారసపడుతూ ఉంటారు. సో తారసపడ్డప్పుడు మనం ఏదైనా వ్యక్తం చేసినా, ఆవేశాన్నో దుఃఖాన్నో ఒంటరితనాన్నో వ్యక్తం చేసామనుకోండి, అది మనం చేసే కర్మ, మనం ఇంటర్నల్గా కానీ బయటకి వ్యక్తం చేసేది కానీ. సో మిగతా వాళ్ళ ప్రవర్తన ఎలా ఉన్నా వాళ్ళని మనం కంట్రోల్ చేయలేం కాబట్టి వాళ్ళు మన పట్ల ఎలా ప్రవర్తించినా, వాళ్ళ ఇంటర్నల్ భావోద్వేగాలు ఎలా ఉన్నా కానీ దాంతో సంబంధం లేకుండా మనం ప్రశాంతంగా ఉండటం మొదలు పెడితే కనుక దేనికి రియాక్ట్ అవ్వని పరిస్థితుల్లో, ఉదాహరణకి ఒక చిన్న బయట రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగింది, వెళ్ళి చేయగలిగితే కనుక వెళ్ళి చేయటం, ఏది ప్రాక్టికల్గా ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఇంకోటి ఇంకోటి. ఏమి చేయలేకపోతే అసలు బాధ అనేది పడకుండా ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, బాధ అనే కర్మనే మీరు మోయట్లేదు.
సహజంగా చాలామంది నమ్మేది ఏంటంటే ఒక తప్పుడు భావనలో మానవత్వం అనే భావంతో మనం ఏం చేస్తాం, కనపడే ప్రతిదాన్ని మనం నమ్మటం మొదలు పెడతాం.
ఓకే.
నేను మనిషిని కాబట్టి ఎంత ఆలోచించాలి, ఎంత బాధపడాలి అని చెప్పేసి అని. సో మానవత్వం అంటే ఎంత బాధపడితేనే మానవత్వం అని చెప్పేసి అని we glamorize the humanity. So humanity అనేది ఎప్పుడు ఏంటంటే మీరు ప్రాక్టికల్గా ఏదైనా చేయాలంటే కనుక చేయండి. అక్కడ మాత్రమే కాదు, ఏదైనా గొడవ జరుగుతుంది, ఇద్దరు వ్యక్తులు గొడవ జరుగుతుంది, వెళ్ళి సరి చేయగలిగింది అయితే సరిచేయండి. అంతేగాని వాళ్ళ గురించి బాధపడటమో లేదా సంథింగ్ ఏదో సంథింగ్ దాన్ని చూసుకుని ఎవరో ఒకళ్ళ పక్షాన ఉండి మనం ఇతను బాగా చదువుతున్నాడు, రెండో వ్యక్తి తప్పు అని చెప్పేసి వేరే వాళ్ళ ఎనర్జీని మీరు మోస్తున్నా కూడా ఆటోమేటిక్గా మీరు ఇంకో కర్మలోకి ఎంటర్ అయినట్లు. సో నిమిత్త మాత్రంగా జస్ట్ విట్నెస్ చేస్తూ కళ్ళ ముందు జరిగే సినిమా మొత్తాన్ని, ఈ ప్రపంచంలో జరిగేదంతా సినిమానే, లైట్ హెడెడ్గా మనం చూస్తే కనుక కళ్ళ ముందు జరిగేది ప్రతి మనిషి పాత్ర, ప్రతి మనిషి ఈ క్షణం ప్రవర్తించేదంతా కూడా జస్ట్ సినిమాలో సీన్స్ థియేటర్కి వెళ్ళి మనం చూస్తుంటే ఎలా ఉంటుందో అలాగా ఉంటుంది. సో దానిని ఆ నోట్లో మనం తీసుకుంటే కనుక డెఫినెట్గా లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
కానీ చాలామంది దాన్ని మర్చిపోలేరు సార్. ఎవరైనా మనల్ని హర్ట్ చేశారు అంటే అదే అదే ఆలోచిస్తూ ఉంటారు. ఎవరమైనా, నేనైనా ఆలోచిస్తాను. మీ సంగతి అయితే నాకు తెలియదు, ఎందుకంటే మీరు చాలా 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 ప్రాక్టికల్గా ఇలానే ఉండాలి అని అనుకుంటారు కాబట్టి. బట్ లేడీస్లో ఎస్పెషల్లీ ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఇన్లాస్ గురించి కానివ్వండి, హస్బెండ్ గురించి కానివ్వండి, పిల్లల గురించి కానివ్వండి, ఎవరి గురించి అయినా కానీ చిన్న చిన్న సందర్భాల్లో హర్ట్ అవుతూ ఉంటారు.
యా, ఎందుకంటే లేడీస్కి ఎక్కువగా సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతింటూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నువ్వు అలా ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, లేకపోతే నువ్వు సరిగ్గా వంట వండలేదు, లేకపోతే సరిగ్గా పిల్లల్ని చూసుకోవట్లేదు, ఇలాగ జడ్జిమెంట్లు పాస్ చేస్తూ ఉండే కొద్దీ ఇలా చేయాలి, ఇలా చేయట్లేదు కాబట్టి you are worthless అని చెప్పేసి అనే టైప్లో జడ్జిమెంట్లు పాస్ చేస్తూ ఉండే కొద్దీ ఒక మనిషిలో ఉండే శాక్రల్ చక్ర అంటాం. సో మనిషి ఆడవాళ్ళకి ఎప్పుడు శాక్రల్ చక్ర ఎనర్జీ తక్కువగా ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళ క్రియేటివ్ ఎనర్జీ కూడా ఎప్పుడు అణిచివేయబడుతూ ఉంటుంది. వాళ్ళు ఎంత క్రియేటివ్గా చేయగలిగినా కూడా సృజనాత్మకత వాళ్ళ వెలికి రాదు. ఎందుకంటే కనుక ఎప్పుడు కూడా కొద్దిగా ఫ్రీగా ఉన్నారనుకున్నాం కానీ ఎవరో ఒకళ్ళు జడ్జిమెంట్ పాస్ చేస్తారు. ఏం పని పాట లేదా ఫోన్ పట్టుకొని ఉంటావు, లేకపోతే కనుక సంథింగ్ ఇలా ఇలా ఏదో మాట్లాడుతూ ఉంటారు. సో అయినప్పుడు ఏంటంటే ఒక మనిషిని సెల్ఫ్ హర్ట్ చేస్తున్నట్టు వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతీస్తూ ఉన్నప్పుడు, సో ఈ హర్టింగ్లో ఏమవుతుందంటే కనుక కామ్గా ఉందాం అనుకున్నా కూడా, మనశ్శాంతిగా ఉందాం అనుకున్నా కానీ ఎదుటి వ్యక్తి మన అహాన్ని దెబ్బతీస్తూ ఉండేటప్పటికి రియాక్ట్ అవ్వాలనిపిస్తుంది. రియాక్ట్ కాలేని పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు ఒక మెడికల్ టర్మ్స్ చెప్పాలంటే వాళ్ళు చాలామంది రొమాటిక్ ఆర్థరైటిస్ కావచ్చు, లేకపోతే ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వస్తున్నాయి అంటే వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమే వాళ్ళ మీద ఫైట్ చేస్తుందంటే ప్రధానమైన కారణం ఏంటంటే కనుక మహిళలకు వాళ్ళ యొక్క భావోద్వేగాలను బయటకు వెళ్ళగచ్చడానికి అవకాశం లేదు. సో బయట నుంచి జడ్జిమెంట్లు వస్తూ ఉంటాయి. సో బయటకి వాటిని తీర్చుకోవడానికి మాట్లాడటానికి కూడా అవకాశం లేక వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ వాళ్ళ శరీరం మీద ఫైట్ చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
ఒక్కదాని నుంచి ఒకదానికి ఇంటర్లింక్స్ ఎంత ఉన్నాయి సార్?
ఎగ్జాక్ట్లీ అండి.
మనుషుల్లో ఉన్న భావాల్ని వ్యక్తం చేసుకోలేకపోవడం వల్ల మన బాడీ మన పైన దాడి చేసినట్లు అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
దానివల్ల రకరకాల ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వస్తాయి.
అవునండి.
సెలబ్రిటీస్ సైతం ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా కానీ రకరకాల హెల్త్ ఇష్యూస్తో, డిసీజెస్తో బాధపడుతున్నారు.
అవును.
ప్రతి దానికి కూడా ఒకదానితో ఒకటి లింకే కదా సార్?
అవును. 100%
యా! సో దేన్నైనా కానీ మనం మన ఆలోచనలు అనేది మనం అదుపులో ఉంచుకోగలిగితే డెఫినెట్గా మన ఆరోగ్యం బాగుంటుంది అంటారు.
ఎగ్జాక్ట్లీ అండి.
Okay, thank you sir.
Welcome అండి.